హలో అందరికీ, ఇవాళ మనం తెలుసుకోబోయే కథ నది ఇచ్చిన వరం. ఒక చిన్న గ్రామంలో అకిరా అనే చిన్న అమ్మాయి తన బుద్ధిమంతమైన ముత్తాత హనాతో కలిసి ఉండేది. హనా ఆమెకు ప్రకృతి విశేషాలు, కృతజ్ఞత ఎంత ముఖ్యమో నేర్పించేది. ఒకరోజు అకీరా హనాను అడిగింది. ముత్తాత, మనం ఎందుకు నదికి నీళ్లు ఇచ్చినందుకు, చెట్లకు నీడకు, సూర్యుడికి వేడికి కృతజ్ఞతలు తెలుపుతాం? వీటికి మన కృతజ్ఞత వల్ల ఏం లాభం? హనా చిరునవ్వు చిందించి అకీరాను నది ఒడ్డుకు తీసుకెళ్ళింది. నదిని చూడమ్మా అని అంది. నీవేమి చూస్తున్నావు? అకీరా నదిలోకి చూసింది. అక్కడ చేపలు ఈదుతున్నాయి, రాళ్ళు మెరిసిపోతున్నాయి, నీరు ప్రవహిస్తోంది. అక్కడ జీవన్ కనిపిస్తుంది అంది. హనా తల ఊపింది. ఈ నది మనకు నీళ్లు ఇస్తుంది, చేపలు ఇస్తుంది, ఆడుకోవడానికి చోటు ఇస్తుంది. అంతేకాదు, మన భయాలు, కష్టాలు, ఆందోళనలు కూడా తీసుకుపోతుంది. అవన్నీ ప్రవాహంతో కొంత దూరానికి వెళ్ళిపోతాయి. మనం కొత్తగా, తేలికగా అనిపించుకుంటాం. అకిరా ఆశ్చర్యంతో అంది. అయితే మనం నదికి కృతజ్ఞత తెలుపుతున్నప్పుడు అది ఇస్తున్న మంచి విషయాలకి కాదు, మన బాధలు తీసుకెళ్ళినందుకు కృతజ్ఞత చెప్తున్నామా? హనా నవ్వుతూ తల ఊపింది. అవును. కృతజ్ఞత అనేది కేవలం మనం పొందిన దానికి మాత్రమే కాదు. అది జీవితంలో సమతుల్యతను గుర్తించడము. నది ప్రవాహం మనకు ఒక విషయం గుర్తు చేస్తుంది. జీవితం ఎప్పటికీ మారుతూనే ఉంటుంది. మనం కూడా మార్పులకు అలవాటు పడాలి. వాటిని అర్థం చేసుకొని అందులో అందాన్ని చూస్తూ జీవించాలి. గ్రామానికి తిరిగి వస్తూ అకిరాకు కృతజ్ఞత అనేది ఒక భావం కాదని, అది జీవనశైలి అని అర్థమైంది. అప్పటి నుంచి ఆమె ప్రకృతికి ఎన్నో వరాలు ఉన్నాయని గమనించసాగింది. సూర్యుని తాపం, చెట్ల నీడ, పక్షుల పాటలు. ఈ కథలోని నీతి ఏంటంటే, అకీరా మరియు హనా కథ మన రోజువారీ జీవితాల్లో కృతజ్ఞత ఎంత ముఖ్యమో తెలియచేస్తుంది. మనకు వచ్చే మంచి విషయాలను గుర్తించి వాటికి కృతజ్ఞత చెబితే మనలో జీవన సమతుల్యత మరియు ప్రకృతి, మనుషుల మధ్య ఆనందం పెరుగుతుంది. కృతజ్ఞత మనల్ని ప్రస్తుత క్షణంపై దృష్టి పెట్టేలా చేస్తుంది. మన చుట్టూ ఉన్న అందాన్ని గమనించేటట్లు చేస్తుంది. ప్రతి పని, ప్రతి బంధం పరస్పర సంబంధాన్ని కలిగి ఉంటుందని గుర్తు చేస్తుంది. మనము కృతజ్ఞతతో జీవించగలిగితే మనం మరింత జాగ్రత్తగా, దయగా, బలంగా మారగలము. ఎలాంటి గందరగోళం మధ్యలో అయినా జీవితం సుందరమైనదిగా అనిపించి మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.